Welcome to Namsari. చూడండి, ఈరోజు నేను పునుగులు చేశాను. ఎంత crispy వచ్చినాయో, చాలా టేస్టీగా ఇన్స్టంట్గా మనము అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇలాగా ఈజీగా చేసుకునేటువంటి పునుగులు మనకి టిఫిన్కైనా లేదా ఈవినింగ్ టైం స్నాక్స్కైనా లేదా నైట్ టిఫిన్కైనా ఇలాగ చేసుకోవచ్చు. ఈజీగా మనము ఇలాగ చేసి పెట్టినామంటే ఏదైనా పల్లీల చట్నీనో లేక టమోటా చట్నీనో అలాంటిది వేసామంటే మనకి చాలా బాగుంటుంది. నేను ఇందులోకైతే పెరుగు కానీ లేక baking soda కానీ వంట సోడా మాత్రమే జస్ట్ ఒక ఒక చిటికెడు అలాగ వేసాను. అలాగే ఇంకా ఈనో కానీ ఇలాంటివి ఏమీ వేయలేదండి. జస్ట్ ఇందులోకి నేను వేసినటువంటిది బియ్యం పిండి అలాగే బంగాళదుంప వేసుకున్నాను. ఆ రెండింటితోనే చేసుకున్నాను. చాలా చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. అయితే ఇవి ఎక్కువగా మనకి రెడ్గా కావండి, ఎక్కువ రోస్ట్ కా రోస్ట్ అయినా మనకి వైట్ కలర్లోనే కనిపిస్తాయి కొద్దిగా. కానీ వైట్గా ఉన్నాయని నీకు రోస్ట్ కా నీకు రోస్ట్ కాలేదనుకోద్దండి, కానీ చాలా టేస్టీగా crispy వస్తాయి. ఇలాగ మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా crispy చాలా టేస్టీగా వచ్చినాయి. ఇన్స్టెంట్గా మనం పదే పది నిమిషాల్లో ఇలాగ రెడీ చేసేసుకోవచ్చు ఈజీగా. ఈ రకంగా ఈ కలర్కి వచ్చేస్తాయి చూడండి, ఈ కలర్లోనే ఉంటాయి. మరీ పూర్తిగా మనకి కలర్ అయితే ఎక్కువ కలర్ రావు, ఎందుకంటే మనకి ఇందులోకి పెరుగు వేయలేదు కాబట్టి మనకి ఈ కలర్ మాత్రమే వస్తాయి. చాలా చాలా బాగున్నాయి చూడండి. ఇలాగ రావాలి అంటే ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్తే, నేను ముందుగా ఇందుకోసము ఒక కప్పు రేషన్ బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఒక మూడు గంటల పాటు నానబెట్టుకున్నానండి. మూడు గంటల పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని మరొక రెండు సార్లు క్లీన్ చేసుకొని మనము మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీలోకి వేసుకొని ఇందులోకి కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసుకుంటే లూజ్ అవుతుంది పిండి, గట్టిగా ఉండాలి పిండి. ఇలాగ వేసేసుకొని చూడండి, ఇప్పుడు ఇలాగా చూడండి, నేను పిండి వేస్తా అంటే రిబ్బన్ లాగా వస్తుంది. ఇలాగ గట్టిగా ఉంటేనే మనకి పునుగులు ఈజీగా ఇలాగ పొంగుతూ వస్తాయి. లేదంటే కొద్దిగా వాటర్ ఎక్కువైనా అనుకో లూజ్ అయిపోతాయి పునుగులు, అలాగే కడాయికి అతుక్కుపోతాయి కింద. కాబట్టి మీరు వాటర్ తక్కువగా వేసుకునే ఇలాగ చేసేసుకోవాలి. చూడండి, మెత్తగా ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోవాలి. ఇలాగ ఒక కప్పు వేసుకున్నామంటే మన ఇంట్లో ముగ్గురు నలుగురికి సరిపోతాయి, టిఫిన్కైనా లేక స్నాక్స్కైనా ఇలాగ. అలాగే ఇందులోకి రెండు ఉడికించినటువంటి బంగాళదుంపని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకోవాలి, కొద్దిగానే ఇందులో కూడా ఇలాగ వేసేసుకొని మొత్తం అంతా చూడండి ఇదే కన్సిస్టెన్సీతోనే ఉండాలి. మొత్తం అంతా బాగా చేత్తో మిక్స్ చేసేసుకోవాలి. మనం మిక్స్ చేసేది ఎంత బాగా మిక్స్ చేస్తే మనకి పునుగులు కూడా అంత బాగా పొంగుతాయి. ఇలాగా ఒక్క ఐదు నిమిషాలు బాగా మిక్స్ చేసేసుకోవాలి.
అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగ ఈజీగా చేసుకునేటువంటిది చూడండి, తక్కువ తక్కువ కాస్ట్తో మనం తీసుకునేది జస్ట్ ఒక కప్పు మాత్రమే తీసుకున్నాము బియ్యము. ఆ ఒక్క కప్పుతోనే మనము ముగ్గురు నలుగురికి సరిపడేలాగా టిఫిన్ ఇలాగా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడంతా బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని మనం ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాము. మూత పెట్టి ఉంచుతున్నాను ఐదు నిమిషాలు. అది కానీ మనము అందులో కావాల్సినటువంటి ఉల్లిపాయ అన్నీ కట్ చేసుకోవాలి కదా, ఆ కట్ చేసుకునేంత వరకు ఒక్క ఐదు నిమిషాలు మాత్రమే మూత పెట్టేస్తాను. చూడండి, మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఇప్పుడు ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి చిన్నగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నా. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఆనియన్స్, చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసేసుకొని ఇందులోకి ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నా. అలాగే కొద్దిగా వంట సోడా కొద్దిగానే చూడండి, నేను ఒక చిటికెడు మాత్రమే వేసుకున్నా. కావాలనుకుంటే అది కానీ స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే కొద్దిగా జీలకర్ర, ఇందులోకి మరి పెరుగు అలాంటిది ఏమి యాడ్ చేయలేదు అండి. మొత్తం అంతా ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు మొత్తం వంట సోడా అలాగే సాల్టు జీలకర్ర అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకోవడమే. మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ కాగిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకోవడమే. వేసుకునేటప్పుడు కూడా పిండిని ఒకవైపు నుండి తీసుకున్నామంటే మనకి ఒకే ఒకే సైజులో వస్తాయి పునుగులు. చూడండి, ఇలాగా మనకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మనం కడాయి పెట్టేసుకున్నాను ఆల్రెడీ నేను. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ కానీ వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి ఇలాగ ఒక్క సైడ్ నుండి తీసుకొని వేసుకున్నామంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఈజీగా ఒకదాని తర్వాత ఒకటి చూడండి ఈజీగా వేసేసుకోవచ్చు. చిన్న చిన్న పునుగులు కావాలనుకుంటే పెద్ద సైజ్ అయినా వేసుకోవచ్చు, కానీ నేను చిన్న చిన్నగా వేసుకున్నా నాకైతే చాలా బాగా వచ్చినాయి. మీరే చూస్తున్నారు కదా ఎలాగ పొంగుతున్నాయో, ఈజీగా పొంగుతున్నాయి. మనం వంట సోడా జస్ట్ కొద్దిగానే వేసుకున్నా, అది కానీ వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. వంట సోడా వేయకుండా కూడా ఇలాగే వచ్చేస్తాయి. ఇప్పుడు మనం అన్ని వైపులా బాగా కాల్చుకోవడమే. తిండి ఈజీగా చేసుకునేటువంటి పునుగులు చూడండి ఎంత బాగా వచ్చినాయో కలర్ఫుల్గా. ఒక్క రెండు నిమిషాలు రెండు వైపులా మనం ఫ్రై చేసుకున్నామంటే ఈజీగా ఫ్రై అయిపోతాయి. చూడండి ఈ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు మొత్తం అన్నీ తీసేసుకోవడమే. కలర్ చూడండి ఎంత బాగా ఉన్నాయో కలర్ కానీ చూడడానికి. ఇందులోకి మనము పల్లీల చట్నీ అయినా లేక టమోటా చట్నీతో అయినా సర్వ్ చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.